నైన్టీ త్రీ సంవత్సరం పంతొమ్మిది వందల తొంభై మూడవ సంవత్సరంలో ఇక్కడ ఉన్నటువంటి బాధ్యులు శాఖమూరి అప్పారావు పటేల్ సుధాకర్ రెడ్డి మా ఆర్ఎస్ బాధ్యులు మమ్మల్ని ప్లీనరీ సమావేశానికి ఆదిలాబాద్కు పంపించినప్పుడు పదిహేడు రోజులు ఆ ప్లీనరీ సమావేశంలో మెదక్ జిల్లా బాధ్యులుగా నన్ను పంపించినప్పుడు పదిహేడు రోజులకు మూడు రోజులు గడిచిన తర్వాత గద్దరన్న గారితో మాకు సంబంధాలు ఏర్పడి అక్కడ ఉన్నటువంటి గద్దరన్న అంటే నేను ఎప్పుడు చూడలే, కానీ ఆయన చూస్తుంటే చెప్పలేని ఆనందం ఉప్పొంగుతుంది, ఆ కొండలలో నా గుండె ఉప్పొంగుతుంది. అలాంటి ఆ పరిచయం రెండు వేల పది దాకా మాకు పరిచయం. అక్కడి నుంచి వెళ్ళి దుబ్బాకల కమలాకరణ ఇట్లా పెద్ద పోరుబాట కార్యక్రమాన్ని నిర్వహించినాం. మరి అన్న కోసం ఒక రెండు లైన్లు పాడి నేను ముగించుకుంటాను, ఎందుకంటే సమయం చాలా ఆసన్నమైంది. గౌరవ శాసనసభ్యులు సిద్దిపేట నా అన్నగారు తన్నీరు హరీష్ రావు అన్నకు ప్రత్యేకంగా కళాభివందనాలు తెలియజేసుకుంటే అందరికీ సమయం లేదు కాబట్టి తమ్ముడు. విప్లవాల బాటలో నడిచిన ధీరుడా, విప్లవాల విప్లవాల బాటలో నడిచిన ధీరుడా, తుపాకి తూటను మోసిన సూర్యుడా, నేల కొరిగి పోరాట నారుకు నీరైనట్టి మా గద్దరన్నకు విప్లవాభివందనం, మా విఠలన్నకు పోరాట వందనం, మా గద్దరన్నకు విప్లవాభివందనం, మా విఠలన్నకు పోరాట వందనం. మెదకు జిల్లాలోని తూప్రాను మండలములో ఉదయించిన సూర్యుడు గుమ్మడి విఠలన్న, కార్మిక కర్షక రాజ్య స్థాపనకు సారథుడై భూమి భుక్తి విముక్తికై రక్తం చిందించిన మా గద్దరన్నకు విప్లవాభివందనం, మా విఠలన్నకు పోరాట వందనం. అన్నపూర్ణ ఈ దేశము ఆకలి బాధెందుకని మనిషికి మాట్లాడ హక్కు లేనట్టు మన గద్దరు సాయుధమై సమరాన్ని నడిపిన మా గద్దరన్నకు విప్లవాభివందనం, మా విఠలన్నకు పోరాట వందనం. పల్లెల్లో గరిగ పొరుగు ప్రజలకు ఉడగట్టని దీర్ఘకాల సాయుధ పోరాటమే మన మార్గమని విడివిడిగా ప్రవహించి ఐక్యతగా చెప్పదీయ రథసిద్ధ నిర్మాతయ నగరానికి చేరిన నరహంతక పాలకుల సత్తల్లో బల్లమై ఆ కోవట చెందినట్టి దోపిడీల దించినావే. మా గద్దరన్నకు విప్లవాభివందనం, మా విఠలన్నకు పోరాట వందనం. విట్టు మరణించిందే మొక్క రూపమెత్తుడని కొవ్వొత్తి కరిగింది చీకటిని చీకటిగా వెలుతురులో వేల కొద్ది వీరులకు స్వాగతంగా ఈ రూపాల కూటాలై వెలిసెను మా బాటలో. మా గద్దరన్నకు విప్లవాభివందనం, మా విఠలన్నకు పోరాట వందనం, మా గద్దరన్నకు విప్లవాభివందనం, మా విఠలన్నకు పోరాట వందనం. Thank you sir, thank you.